June రెండో తారీఖు వస్తే telangana రాష్ట్రం వచ్చి పదేళ్ళు అయితాంది కదా. మరి గంత పెద్ద కార్యాన్ని చిన్న చేస్తే ఎట్లుంటది? మస్తు పెద్దగా ధూమ్ ధామ్ చేయాలనుకుంటున్నారట రాష్ట్ర సర్కారు వాళ్ళు. గా పదేండ్ల telangana కార్యానికి సోనియా మేడంను పిలవాలని మొన్న కేబినెట్ మీటింగ్ లోనే మాట్లాడుకున్నారు రాష్ట్ర సర్కారు వాళ్ళు. అయినా గామెను ఎట్లా పిలుస్తారు? ఇది రాష్ట్ర కార్యమా లేకపోతే పార్టీ కార్యమా అని telangana పువ్వు పార్టీ కిషన్ రెడ్డి సారు మస్తు గరమైండటుల్లా.
ఏ ప్రాతిపాదికన సోనియా గాంధీని పిలుస్తారు? పదిహేను వందల మంది telangana బిడ్డల ప్రాణాలు తీసినందుకు సోనియా గాంధీని పిలుస్తారా? ఏ ప్రాతిపదికన పిలుస్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ప్రభుత్వ కార్యక్రమానికి ఒక పార్టీ అధ్యక్షురాల్ని ఏ రకంగా పిలుస్తారు? ఆ గాంధీ భవన్ పిలుచుకోండి, పదిహేను వందల మంది telangana బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్నందుకు, హత్య చేసినందుకు సన్మానం చేయండి, మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు గాంధీ భవన్లో.